హాయ్ అండి అందరికీ, welcome back to our channel Chinni village vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఇప్పుడు టైం సిక్స్ అవుతుంది. మన వంటలక్క ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. నేను ఏమేం స్పెషల్స్ చేశాను ఉగాది రోజున చూపిస్తాను రండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ రెసిపీని అయితే ఉగాది పండుగ రోజున ఖచ్చితంగా చేయాలి. అది ఎలా చేస్తారంటే నల్లేరు, అవిసాకు, బలిసాకు వీటిని చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకునేసాను. తర్వాత ఒక వంకాయ, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్లో పచ్చిమిర్చి, వంకాయ రెండు వేసేసి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇంతకుముందు మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది వేసుకునేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకునేస్తాము. ఇక్కడైతే సమ్మర్ స్పెషల్ మ్యాంగో పులిహోర అయితే చేస్తున్నా. ఇవి పోలీల కోసం అనేసి పిండి అయితే కలిపి పెట్టేస్తున్నాను. ముందుగానే కలిపి పెట్టేస్తే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కదా, ఇలా మెత్తగా కలిపితే బాగా సాఫ్ట్గా వస్తాయి, స్ప్రెడ్ చేయడానికి ఈజీగా ఉంటుందనేసి ముందుగానే పిండిని అయితే కలిపేసి ఒక సైడ్కి పెట్టేస్తూ ఉన్నాను. నెక్స్ట్ ఇక్కడ చరణు మామిడాకులతో తోరణం కుట్టేస్తూ ఉన్నాడు. వాడికి ఇలా డెకరేషన్స్ అంటే బాగా ఇంట్రెస్ట్ అనమాట. ఇలా చేసి పెట్టేశాడు చూడండి. నేను ఇంకా పులిహోర ఇంతవరకు చేశాను కదా, వాటిని అయితే కలిపి పెట్టేస్తున్నా. ఇంకా దేవుడికి పెట్టాలి కదా నైవేద్యము, ఇలా పులిహోర అయితే కలిపేసి పెట్టేశాను. ఇంకేం చేశానంటే వైట్ రైస్ చేశాను, ఇంకా ఆలు బఠానీ కూర, ఆకుకూర పప్పు చేసేసా. నెక్స్ట్ అయితే ఇది ఫస్ట్ చూపించాను కదా ఆ ఫ్రై, పెరుగు, రసము. ఇక్కడ వడలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా అత్రాసాల కోసం పాకం పడుతూ ఉన్నారు. ఉగాది పండుగ రోజున అత్రాసాలు కూడా చేస్తాము. మనకి ఇక్కడ నోముల పండుగ లేదు కాబట్టి ఉగాది రోజు చేసేటప్పుడు ఎక్కువగా చేసుకునే వాళ్ళము. కానీ ఈసారి ఎందుకో ఎవరికి ఇంట్రెస్ట్ లేదంట తినడానికి, అందుకనేసి ఊరికే నైవేద్యం కోసం కొన్నిగా చేసామంతే. నెక్స్ట్ ఇక్కడ మేము పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ పోలీలు నెయ్యి వేసుకొని బాగా కాలుస్తూ ఉన్నాము. వీటిని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క లాగా అంటారనమాట. మా ఏరియాలో అయితే పోలీలు అంటారు, ఇంకొన్ని ఏరియాలో బొబ్బట్లు అంటారు, ఓలిగలు అంటారు. ఇవన్నీ చేసేసిన తర్వాత నన్ను చూడండి, పోలీలు అమ్ముకునే దానిలాగా చేసేసినారు. పోలీలమ్మో పోలీలు నన్ను అమ్ముకొని వస్తాను ఇంకా వెళ్ళి. ఇవేనండి మా ఉగాది స్పెషల్స్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.